Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన కట్ వర్క్ అండి. ఈ కట్ వర్క్ కూడా చూసారా మీరు వీడియోలో చూస్తున్నట్టయితే ఎంత డిఫరెంట్గా ఉందో చూసారా. కట్ వర్క్ కూడా అన్ని నార్మల్ కట్ వర్క్స్ లోడింగ్ అట్లా వస్తాయండి. ఇలా ఇది అలా కాదు, డిజైన్లోనే కట్ వర్క్ వచ్చి లీవ్స్తోనే కట్ వర్క్ చేసాము. అది అసలు కట్ వర్క్ అంటే చూడటానికి బ్లౌజ్ వేసుకున్నా కానీ వెనకాల కట్ వర్క్ చాలా నీట్గా కనిపించిద్దండి. చాలా మోడర్న్గా ఉంటుంది, చాలా ఫ్యాషన్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. కట్ వర్క్ చేయించుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మన పద్మ బొటిక్లో చాలా కట్ వర్క్స్ పెడుతున్నానండి. వాటిల్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడటానికే కాదండి, ఆ బ్లౌజులు వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ కట్ వర్క్ కూడా అంతే అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అవి చూసారు కదా, ఎడ్జిల్లో కోపుల్లాగా లీవ్స్ వచ్చినాయి చూసారా. ఆ లీవ్స్ కోపుల్లాగా వచ్చేసరికి అవే చాలా అందంగా కనపడతాయి. లీవ్స్ బుటీస్ చూసారా, బ్లౌజ్ అంతా బుటీస్ వచ్చినాయి, కింద వచ్చేసరికి కట్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది కదండి బ్లౌజ్, చూడటానికి బాగుంటుంది, వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇది కట్ వర్క్లో ఇంకో మోడల్ అండి. ఇది వచ్చేసరికి కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది, కరెక్ట్గా ఒకటే షేప్లో కట్ వర్క్ అట్లా నెక్ చుట్టూరు వచ్చేస్తుంది. ఇందాక చూపించింది ఏంటంటే షేప్ ఉండదు, లీవ్ షేప్లో వస్తుంది అనమాట. దానికి దీనికి డిఫరెన్స్ అదే అండి. ఇదంతా ఓన్లీ కుందన్ వర్కే అండి. మొత్తం నెక్ అంతా కూడా కుందన్సే, బుటీస్ కుందన్సే, వర్క్ కుందన్ వర్క్, ఎక్కువ కుందనే యూజ్ చేసామండి. మొత్తం కుందన్ వచ్చి కుందన్ చుట్టూ థ్రెడ్ వచ్చింది, ఎక్కువ కుందన్ వర్కే అండి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి ఒక్కడికే మనం థ్రెడ్ యూజ్ చేసాము. ఇదిగోండి హ్యాండ్స్ కూడా అంతే అండి, కట్ వర్క్ వచ్చింది, కింద వచ్చింది, కింద కట్ వర్క్ వచ్చేసి బుటీస్ అట్లా వచ్చినాయి. హ్యాండ్ అంతా కూడా లైన్స్ అను మిడిల్లో ఫ్లవర్స్ వచ్చినాయి చూసారా. హ్యాండ్ అంతా కూడా పూసతో లైన్ ఇచ్చాము, మిడిల్లో ఏమో ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ హ్యాండ్కి వచ్చేసరికి డిఫరెంట్గా ఉంది ఏంటంటే హ్యాండ్కి పైన వర్క్ అండి, మనకు లైన్స్ వచ్చి పైన వర్క్ వచ్చింది. అదే అండి ఈ బ్లౌజ్కి వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుంది. ఇలా కొన్ని కొత్త మోడల్స్ కూడా వేసుకుంటున్నారండి. కొత్త కొత్త మోడల్స్ కూడా మన పద్మ బొటిక్లో ఇంకా కొత్త కొత్త మోడల్స్ అన్నీ వస్తుంటాయండి. మీరు ఇలాగే నన్ను ఫాలో చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి, కొత్త కొత్త వాళ్ళందరూ చూస్తా లైక్ చేస్తూ ఉండండి. నేను మీకు ఇలాంటి మరెన్నో కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరు ఇంట్లోనే కూర్చొని ఈ వీడియోస్లో చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు ఎలాంటి వర్క్ కావాలి ఏంటి అనేది. మన ఒంగోలులో ఉంటే మటుకు మీరు తప్పకుండా మన బొటిక్కి రావాలండి. తప్పకుండా బొటిక్ వచ్చి ఒక్కసారైనా మా పద్మ బొటిక్లో మీ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి, చేయించుకోవాలి. So thank you for watching అండి.